గుమ్మిడిదల సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన తెలంగాణ కోటి రతనాల వీణ. ఎందరో అమరవీరుల ప్రాణత్యాగాలకు ప్రతీకగా కొట్లాడి సాధించుకున్న తెలంగాణ. ఉద్యమకారులు, విద్యార్థులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి సాధించుకున్న తెలంగాణ. త్యాగాలకు పునాదిగా నిలిచిన కవులు, కళాకారులు, మేధావులు, విద్యావంతులు సుదీర్ఘ చర్చలు జరిపి చరిత్ర ఆధారంగా రూపకల్పన చేసిన తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపం పూర్తిగా నేటి కాంగ్రెస్ పార్టీ పాలకులు మార్చేసి తెలంగాణ తల్లి విగ్రహ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం నిరసిస్తూ గుమ్మడిదల గ్రామ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపాన్ని మార్చడం పట్ల ఆంతర్యం ఏమిటని, నేటి కాంగ్రెస్ పరిపాలన తీరు సరైంది కాదని, ఎందరో మేధావులు రూపకల్పన చేసిన తెలంగాణ తల్లి విగ్రహం యావత్ ప్రపంచం గర్వించే విధంగా నిండు ముత్తైదువుల సంస్కృతి సంప్రదాయాల అలంకరణతో కలకలలాడే తెలంగాణ తల్లి విగ్రహం ఉండేదని, నేటి కాంగ్రెస్ పార్టీ పాలకుల పుణ్యమా అని కలతప్పిన తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేయించి కట్టుబొట్టు లేకుండా తెలంగాణ సంప్రదాయాలకు విరుద్ధంగా చిత్రీకరించడం తమను తాము అవమానించుకోవడమేనని తెలంగాణ ఉద్యమకారులు మంద భాస్కర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుమ్మిడిదల గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు, తాజా మాజీ సర్పంచ్ చిమ్ముల నరసింహారెడ్డి, తాజా మాజీ ఉప సర్పంచ్ మొగులయ్య, చిమ్ముల దేవేందర్ రెడ్డి, చిమ్ముల నరేందర్ రెడ్డి, వర్తక సంఘం అధ్యక్షులు ఆకుల సత్యనారాయణ, మైనార్టీ సెల్ అధ్యక్షులు గౌస్వుద్దీన్, కరుణాకర్, వర్తక సంఘం సభ్యులు, రైతు సంఘాలు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ గారు, గౌరవ వార్డు సభ్యులు, పెద్ద మనిషి, ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించినటువంటి రోజు సుదినం మనకు. కాంగ్రెస్ పాలనలో మరి తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపాన్ని మార్చినటువంటి ఘనత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు వాళ్ళు ఇచ్చిన అనుభవాలను దాని ప్రకారంగా తయారు చేసినటువంటి, రూపొందించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపాన్ని పూర్తిగా నాశనం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా నిలువు దోపిడీ చేయడం జరిగింది. అమ్మవారికి మనం ఏ విధంగా అయితే అమ్మవారిని కొలుసుకుంటామో, మన తల్లిని ఏ విధంగా కొలుసుకుంటామో అదేవిధంగా మనం అందరం కూడా సబ్బండ వర్ణాలకు అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా తయారు చేసినటువంటి తెలంగాణ తల్లిని, రూపొందించినటువంటి తెలంగాణ తల్లిని, ఆమెకున్నటువంటి కిరీటాన్ని, ఆమె వేసుకున్నటువంటి హారాన్ని, ఆమె కట్టుకున్నటువంటి పట్టు చీరను, ఆమె చేతిలో ఉన్నటువంటి బతుకమ్మ పండుగను, బతుకమ్మను కూడా ఆమెకున్న కాళ్ళ కడియాల కాడికెళ్ళి నిలువు దోపిడీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలన. ఇది సబ్బండ వర్ణాలు గమనిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు రేవంత్ రెడ్డి గారు. గతంలో మరి మనము మీకున్నటువంటి అనుభవం ప్రకారంగా కానీ, మనం చూస్తున్నటువంటి అనుభవం ప్రకారంగా కానీ, మన భారత మాతను ఇంతవరకు ఎవరైనా మార్చిరా? మరి తెలుగు రాష్ట్రము ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా మరి ఆంధ్ర తల్లిని కూడా మనం ఏమన్నా కించపరిచినామా? మరి సొంత తల్లిని నిలువు దోపిడీ చేసినటువంటి కర్మ, ఆ దొంగతనం చేసినటువంటి దుస్థితి నీకెందుకు పట్టిందని చెప్పి మీ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ సమాజము ఇది సహించేది కాదు. ఇది వాస్తవంగా నిలువు దోపిడీ చేసిన వాడమే. దీనికి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి కారణము రేవంత్ రెడ్డి గారే. వెకిలి చేష్టలు చేస్తూ తనకు మించినటువంటి స్థాయిని మర్చి విమర్శలు చేయడం కూడా సరైనటువంటి విధానం కాదు. పేద ప్రజలకు వాళ్ళకు మేలు చేయండి, సహకరిస్తాం. రైతులకు సహకరించండి, సహకరిస్తాం. సబ్బండ వర్ణాలకు మీరు మేలు చేయండి, మేము సహకరిస్తాం. కానీ నియంతలాగా నీ ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరిస్తూ నీ కనుసన్నల్లో ఆ అధికారులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి పనిచేయాలంటే మాత్రం సరైన విధానం కాదు. బడుగు బలైన వర్గాల పేద ప్రజల కోసం నిరంతరంగా మరి అలుపెరగకుండా పోరాటం చేసినటువంటి కేసీఆర్ గారు ప్రాణాలకు సైతం తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనేటటువంటి నినాదంతో ఈరోజు ఆ రోజు కేంద్రం మెడల్ వంచి, కాంగ్రెస్ మెడల్ వంచి 36 పార్టీలను ఏకం చేసి మరి తెలంగాణ ప్రకటించినటువంటి దినం ఈరోజు మనకు శుభదినంగా మనం గర్వంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డి గారి పాలన మాత్రం తుగ్లక్ పాలన ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. తెలంగాణ తల్లిని ఆమె స్వరూపాన్ని మార్చడం ఇది హేయమైనటువంటి చర్య. ఒక పిరికి పందగా, ఒక దొంగలాగా ఇది వ్యవహరించినటువంటి విధానం ఇది సరైనటువంటి విధానం కాదు. నువ్వు మేలు చేయాలని అనుకుంటే సబ్బండ వర్ణాలు అనేక రకాలుగా కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా ప్రతి కుటుంబానికి ఏదో రూపంగా అందినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి నీవు చేసినటువంటిది ఎవరికి చేసావు న్యాయం చెప్పండి. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో ఒక్కదాన్ని పూర్తిగా నువ్వు కంప్లీట్గా చేయగలిగినావా?
నీ ఆత్మ పరిశీలన చేసుకో ఒక్కసారి. ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నాం? నీకు సహకరిస్తున్నారా ఎవరన్నా? నిన్నెవరన్నా మెచ్చుకుంటున్నారా? హైడ్రా పేరుతోని అమాయకమైనటువంటి పేదలను వాళ్ళ ఇల్లు కూలగొడుతుంది, వాళ్ళ బతుకులు ఆగం చేసి ఆటోలు చేసుకొని ఆటోలు నడుపుకుంటూ బతికేటోళ్ళం కూడా ఇవాళ వాళ్ళ బతుకులకు మన్ను పోసి ఆడోళ్లకు బస్సు ఫ్రీగా పెట్టావు, సంతోషం కాదంటలేం. కానీ వాళ్ళ పరిమితిని పెట్టాలి. వికలాంగులకు పెట్టండి ఉచితంగా, 60 సంవత్సరాలు దాటిన మగవాళ్ళకు పెట్టండి, ఆడవాళ్ళకు పెట్టండి, అది సమంజసం. గర్భిణీ స్త్రీలకు పెట్టండి, అది సమంజసం. విద్యార్థిని విద్యార్థులకు, చదువుకునే విద్యార్థులకు పెట్టండి, అది సరైనటువంటి విధానం. కానీ ఏకంగా మొత్తం మహిళలకు ఫ్రీ పెడతాం, ఆటో వాళ్ళు అన్యాయం అయిపోయి ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళ కుటుంబాలు నాశనంగానే అనే విధంగా ఇవాళ హైదరాబాద్లో డీజిల్తో నడిచేటటువంటి ఆటోలు రింగ్ రోడ్ లోపలికి రావద్దని ఆంక్షలు విధిస్తున్నాం. వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? ఆటో డ్రైవర్లకు కూడా వాళ్ళ అహంకారం, వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి వాళ్ళ కుటుంబాన్ని బలహీనం చేసి వాళ్ళ చావులకు కారణమవుతున్నాం. విద్యార్థులు మరి ముఖ్యంగా గురుకులాల్లో మరి ఆత్మహత్యలు చేసుకుంటున్న విద్యార్థులు, వాళ్ళ మీద మీ సానుభూతి, వాళ్ళకు ప్రకటించాల్సినటువంటి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళకి ఎందుకు ఇవ్వటం లేదు? అటు విద్యార్థులకు అన్యాయమే జరుగుతూ ఉంది, ఇటు మహిళలకు అన్యాయమే జరుగుతూ ఉంది. డ్వాక్రా గ్రూపులకు ఇవ్వాల్సినటువంటి రుణాలలో ఇప్పటి వరకు కూడా నువ్వు 25% కూడా నువ్వు అమలు చేయలేకపోయినావు. యువతకు మేము ఇచ్చినామని చెప్పి కరపత్రాలు ఇస్తున్నావు, ధృవీకరణ పత్రాలు. అవి ఎవరు తయారు చేశారు? కేసీఆర్ హయాంలో ఆయన చేసినటువంటి నోటిఫికేషన్ల ప్రకారంగా పరీక్షలు రాసి పాస్ అయినటువంటి మా అన్నదమ్ములు, మా సోదరులకు మరి వాళ్ళు తయారు చేసి ఇచ్చినటువంటి పత్రాలను నువ్వు ఇచ్చి నేను ఇచ్చినా చెప్పుకోవడం ఎంతవరకు అది సిగ్గుచేటు నీకు. ఇది సబరైనటువంటి విధానం కాదని చెప్పి మీ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే మనసు మార్చుకో. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, వారి మనోభావాలకు అనుగుణంగా నిరంతరంగా సబ్బండ వర్ణాలకు మేలు జరిగే విధంగా నువ్వు మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నువ్వు ఒక మనిషివని నిరూపించుకో. నీకు ఏ అవకాశం రాదు, వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకో. దానికి కావాల్సిన సూచనలు, సలహాలు బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము ఇవ్వడానికి ఎప్పటికైనా మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. మీకు ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. మీరు సరైనటువంటి విధానం చేస్తే మేము సరైనటువంటి సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరొక్కసారి మీరు ప్రభుత్వం ద్వారా ఆలోచన చేయండి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయము తెలంగాణ తల్లి రూపకల్పనలో ఏ విధమైనటువంటి మార్పులు ఉన్నాయో మీరు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మీరు తయారు చేసినటువంటి విగ్రహంలో మరి తల్లి తనకు తినడానికే తనకి లేనప్పుడు పిల్లలకి ఏ విధంగా పెడుతుంది అనే ఆలోచన, ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు ప్రవర్తిస్తున్నవే. నువ్వు తుగ్లకు పాలన మళ్ళొకసారి నువ్వు గుర్తు చేస్తున్నావు కదా. ఆమెకున్నటువంటి కిరీటాన్ని ఎత్తుకుపోతావా? ఆమె పెట్టుకున్నటువంటి నడుముకు పెట్టుకున్నటువంటి వడ్డానాన్ని ఎత్తుకుపోతావా? ఆ పట్టు చీర కూడా కట్టుకొనియవా? ఇదా నీ సంస్కృతి? ఇదా నీ నీతి? ఇదా నీ రాజరిక పాలన? ఏది ఇది? ఎంతవరకు పేద బడుగు బలైన వర్గాలకు, తెలంగాణ ప్రజల్లో మహిళలకు ముఖ్యంగా బతుకమ్మ పండుగ ప్రాణం. ఆ బతుకమ్మను కూడా ఎత్తుకపోతే ఎంతవరకు సమంజసం? నీ ఒట్టి చేతి చూపెట్టబట్టి అభయహస్తమని ఏం లాభం? పేద ప్రజలకు, మహిళలకు, యువకులకు, కార్మికులకు, అన్ని రకాల ఉద్యోగస్తులకు కానివ్వండి, అన్ని రకాల వారిని ఆదుకోవాల్సినటువంటి, ముఖ్యంగా రైతులకు మేలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా అన్ని వర్గాలకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ.